ప్రజలు, మేధావులు, సంఘాలు, విద్యార్థులు నిరసనలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. పాలస్తీనాలో పాలస్తీనాకు సంబంధించినటువంటి మొత్తం భూభాగాన్ని ఆక్రమించుకునేటటువంటి ప్రయత్నం ఇప్పుడు ఇజ్రాయెల్ చేస్తుంది. హమస్ దాడి చేసింది, మా వాళ్ళను రెండు వందల యాభై మందిని చంపింది అనేటటువంటి పేరుతో యుద్ధం ప్రారంభించి ఇప్పుడు గాజా ప్రాంతాన్ని అంతా కూడా ఆక్రమించి మీరంతా కూడా ఖాళీ చేసి వెళ్ళాలా, దేశమే వదిలిపోవాలా, ఇంకెక్కడైనా పోయి ఉండాలని చెప్పే పద్ధతుల్లో అంత దౌర్జన్యంగా ఇప్పుడుండే సమాజంలో ఒక దేశ ప్రజల్ని మరో దేశం భూభాగాన్ని ఆక్రమించుకోవడం అనేటటువంటి దౌర్జన్యాన్ని మరి ఎక్కడ చూడలేదు. అలాంటి పరిస్థితి ఇప్పుడు కొనసాగుతుంది. వేల మందిని చంపేస్తున్నారు, పిల్లలు చనిపోతున్నారు, మహిళలు చనిపోతున్నారు, హాస్పిటల్లో ఉండనివ్వడం లేదు, ఆ స్కూళ్ళు లేకుండా పోయినాయి, చదువు లేకుండా పోయింది, మనిషికి తిండి దొరకడం లేదు, తిండి దొరకక చనిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అయినా సరే వాళ్ళ మీద వేటాడి వెంటాడి మొత్తం ఆ మొత్తం దేశాన్నంతా కూడా వల్లకాడుగా మార్చినటువంటి ఘటన ఇజ్రాయెల్ కొనసాగిస్తుంది. దానికి పూర్తిగా అమెరికా అండదండలు ఉన్నాయి, దానికి ఆయుధాలు సరఫరా చేస్తుంది, ఆర్థిక వనరులు సరఫరా చేస్తుంది. ఆ అండదండలతోన ఇజ్రాయెల్ ఆ రకంగా పాలస్తీనా భూభాగం మీద జరుగుతుంది. ఇప్పుడు ఇజ్రాయెల్ మీద కొనసాగిస్తూ ఇరాన్ మీద కొనసాగిస్తుంది. ఇరాన్కి సంబంధించినటువంటి ప్రాంతాల మీద కూడా పెద్ద ఎత్తున క్షిపణి దాడులు, డ్రోన్లతోన వందల కేంద్రాలలో ఒకేసారి దాడులు చేయడం కానీ, శా శాస్త్రవేత్తల్ని చంపేయడం కానీ, కమాండర్స్ని చంపేయడం కానీ, ఆ దేశానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి కేంద్రాల మీద దాడి చేయడమే కాకుండా ఆ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి పాలకుడు నువ్వెక్కడ ఉన్నా సరే చంపేస్తామని చెప్తున్నారు. ఆ దేశానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి నగరం ప్రజలనంతా కూడా మీరు ఖాళీ చేసి వెళ్ళిపోండి అంటున్నారు. ఆ ప్రాంతాన్ని కూడా ఇప్పుడు గాజా లాగానే చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అమెరికా అంటుంది, ఖుమేనీ నువ్వు వెంటనే నువ్వు లొంగిపోవాలి, నువ్వు ఎక్కడ ఉన్నావో మాకు తెలుసు, కానీ ఇప్పుడు చంపదలుచుకోలేదు, కానీ నువ్వు వెంటనే సరెండర్ అయిపోవాలా అంటున్నారు. అట్లాగే ఇజ్రాయెల్ కూడా అదే అంటుంది, లేకపోతే సద్దాం హుసేన్కి జరిగినటువంటిదే మీకు జరుగుతుందని చెప్తుంది. మరి ప్రపంచవ్యాప్తంగా అమెరికా ఇలాంటి యుద్ధాన్ని ప్రోత్సహించి
Andhra Narsingi police station, Narsingi police station, Narsingi police station కదా.
తన వ్యాపారాన్ని కొనసాగించుకుంటూ, ఆయుధ వ్యాపారాలను కొనసాగించుకుంటూ ఆయిల్ ఆక్రమించుకునేటటువంటి ప్రయత్నాలు చేయడం, మొత్తం సామ్రాజ్యవాద ధోరణిని కొనసాగించేటటువంటి వైఖరి చేస్తుంది.
నార్సింగ్, నార్సింగ్.
అందుకనే మొత్తం దేశవ్యాప్తంగా లెఫ్ట్ పార్టీలంతా కూడా పదిహేడు తారీఖునే నిరసనలు వ్యక్తం చేయాలని పిలుపునిచ్చి మన తెలంగాణలో మనం పంతొమ్మిది తారీఖున ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ నిరసనలంతా కూడా వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో కొనసాగుతున్నాయి.
గవిదొడ్డి కాడ అమెరికా I T company ఉంది కదా, అమెరికా అమెరికా పోయిందని IT company కాడ డిఫరెంట్ యాక్షన్ చేస్తుంది.
ఇప్పటికైనా సరే ఆ యుద్ధాన్ని వెంటనే ఆపేయాలని, పాలస్తీనా భూభాగం పాలస్తీనా ప్రజలకే ఉండాలని, ఆ దేశానికి సంబంధించినటువంటి వాళ్ళ ప్రజల మీద జరుగుతున్నటువంటి యుద్ధాన్ని, అమెరికా అండతో జరుగుతున్నటువంటి యుద్ధాన్ని ఆపివేయాలని చెప్పి మనం అందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ప్రపంచవ్యాప్తంగా కూడా కమ్యూనిస్టులు, ఇతర మేధావులు, ప్రజాస్వామికవాదులు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా దీని మీద భిన్నమైనటువంటి వాదనలు కనిపిస్తున్నాయి. ఇస్లాం దేశాలన్నీ కూడా ఇప్పుడు ఇజ్రా ఇరాన్కు అండగా నిలబడినట్టుగా ప్రకటన చేశారు. రష్యా అమెరికానే హెచ్చరిక చేసింది, నువ్వు గిన ఇరాన్ విషయంలో జోక్యం చేసుకుంటే జాగ్రత్త అని చెప్పి రష్యా హెచ్చరిక చేస్తుంది. అట్లాగే చైనా జోక్యం కూడా గతంలో లాగా కాకుండా కొంత పెరుగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ రకమైనటువంటి పద్ధతి కొనసాగితే రష్యా, చైనా, ఇస్లాం దేశాలు, అట్లాగే ఇప్పుడు ఇరాన్ మీద జరుగుతుంది, మొన్న పాలస్తీనా మీద జరిగింది, సిరియా మీద జరిగింది, మొత్తం ఆ ప్రాంతాలంతా కూడా వల్లకాడుగా మార్చేటటువంటి ఈ యుద్ధోన్మాదాన్ని అరికట్టడానికి మొత్తం ప్రపంచ దేశాల్లో పెద్ద ఎత్తున ప్రతిఘటనలు వచ్చేటటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఈ నేపథ్యంలో మన భారత పాలకుడైనటువంటి మోడీ, మన భారత పాలకుడిగా ఉన్నటువంటి మోడీ అమెరికాకు అనుకూలంగా వ్యవహరిస్తున్నటువంటి ధోరణి ఉంది. ఇజ్రాయెల్కు ఇక్కడ మన హైదరాబాద్లో జరిగి తయారవుతున్నటువంటి డ్రోన్లు ఇజ్రాయెల్కు పంపిస్తున్నారు. అట్లాగే ఇజ్రాయెల్ యుద్ధోన్మాదాన్ని ఇప్పటివరకు ఖండించడం లేదు, దానికి అనుకూలంగా వ్యవహరిస్తున్నారు. అట్లాగే అమెరికాకు పూర్తిగా సానుకూలమైనటువంటి ధోరణితో వ్యవహరిస్తున్నారు. అమెరికాకు సానుకూలంగా వ్యవహరించడం అంటేనే సామ్రాజ్యవాదానికి అండగా ఉండడం. సామ్రాజ్యవాదానికి అండగా ఉండడం అంటే దేశ పాలకుడాగా అట్లా ఉండడం అంటే దేశానికి ద్రోహం చేయడం, అది దేశానికి ద్రోహం చేయడం లాంటిది అది. ఎందుకంటే సామ్రాజ్యవాదానికి అనుకూలంగా ఉండడం అంటే మన దేశ యొక్క సార్వభౌమ అధికారాన్ని మనం లొంగ తీసుకోవడం అనేటటువంటిదిగా ఉంటుంది. ఆ రకమైనటువంటి ధోరణి వ్యవహరిస్తున్నాడు బీజేపీ. అందుకే ఆమె అమెరికా అధ్యక్షుడు అంటున్నాడు, ట్రంప్ అంటున్నాడు, పాకిస్తాన్ అంటే నాకు ఎక్కువ ఇష్టం, I I love Pakistan అంటున్నాడు. మోడీ వ్యక్తిగతంగా చాలా తన తన ఎక్కువ దగ్గర అంటున్నాడు. అంటే మోడీని ఎందుకు దగ్గర? దేశం కాదు, మోడీ దగ్గర. మోడీ ఎందుకంటే తనకు అనుకూలంగా వ్యవహరించే లక్షణం ఉందని, ఆ మోడీ పరిపాలిస్తున్నటువంటి పార్టీకి ఉందని, ఆ పార్టీని నడిపేటటువంటి ఆర్ఎస్ఎస్కి అలాంటి సామ్రాజ్యవాదానికి అనుకూలంగా ఉండే రక్తం దానికి ఉందని, ఆర్ఎస్ఎస్ పుట్టినప్పుడే దేశ స్వాతంత్రం కోసం పోరాడుతున్నప్పుడే ఆర్ఎస్ఎస్ బ్రిటిష్ వాళ్లకు అనుకూలంగా వ్యవహరించినటువంటి చరిత్ర దానికి ఉంది. దాని ఆధారంగా సామ్రాజ్యవాదానికి అనుకూలంగా వ్యవహరించిన చరిత్ర ఉంది. ఇప్పుడు బీజేపీకి అది ఉంది, మోడీకి అదే ఉంది. అందుకే మోడీ నచ్చుతున్నాడు ఆయన.
దేశ ప్రజలంతా కూడా దానికి వ్యతిరేకంగా ఉన్నారు, దేశ ప్రజానీకం అంతా కూడా వ్యతిరేకిస్తున్నారు. అయినా సరే మోడీ అమెరికా సామ్రాజ్యవాదానికి అనుకూలంగా, ఇజ్రాయెల్కి అనుకూలంగా వ్యవహరించేటటువంటి ధోరణి ఉంటే, సామ్రాజ్యవాదానికి అనుకూలంగా ఉండడం అంటే అలాంటి దేశాలు తీవ్రమైనటువంటి నష్టానికి గురవుతాయి. ఇప్పటికే ఆర్థికంగా ఆంక్షలు పెడుతున్నాడు, అనేక భయపెట్టే ధోరణి మాట్లాడుతున్నాడు. నేను చెప్తేనే పాకిస్తాన్ ఇండియా మధ్య యుద్ధం ఆగిపోయింది అంటున్నాడు. పద్నాలుగు సార్లు చెప్పాడు ఇప్పటికే. నిన్న మోడీ మాట్లాడిన గంటకే మళ్ళీ కూడా చెప్పాడు నా వల్లనే యుద్ధం ఆగిపోయిందని. మోడీ మౌనం, మాట్లాడలేని అవమానకాల పరిస్థితి వస్తుంది. అమెరికా జోక్యం వల్ల పాకిస్తాన్ భారతదేశం యొక్క యుద్ధం ఆగిపోయింది అంటే అది భారతదేశానికే అవమానకరమైనటువంటి విషయం, దేశ ప్రజలకంతా కూడా అవమానకరమైనటువంటి విషయం. మన దేశాన్ని మనం రక్షించుకోవడానికి మన పాలకుల చేత కాదని, మన ప్రధానమంత్రి చేత కాదని దేశ ప్రజలకంత అవమానకరమైనటువంటి విషయం ఉంటుంది. ఈ దేశ రక్షణ ఈ దేశ ప్రజలే నిర్ణయించుకోవాలా, ఈ దేశ పాలకులు దేశ రక్షణకు నిలబడాలా. అమెరికాకి చెప్తే వినేటటువంటి వాడైతే మన పాలకుడు ఎట్టయితాడు, మన ప్రజల్ని ఎట్ట కాపాడుతాడు, మన దేశాన్ని ఎట్ట కాపాడుతాడు? అందుకే మన ప్రజల్ని ఎట్ట కాపాడుతాడు? అందుకే అలాంటి సామ్రాజ్యవాద ధోరణికి అనుకూలంగా వివరించేటటువంటి మోడీ వైఖరిని కూడా మనం వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది, ప్రజలకి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికైనా అమెరికా ఇలాంటి నియంతృత్వ సామ్రాజ్యవాద ధోరణితో ఉంటే ప్రపంచ దేశాల్లో తీవ్రమైనటువంటి ప్రతిఘటనను అమెరికా ఎదుర్కోవాల్సి వస్తుంది. గతంలో జరిగినట్టుగానే ఉంటుంది అని చెప్పి అనుకుంటే కుదరదు. ఆయుధాలు ఉన్నాయి కాబట్టి, డబ్బు ఉంది కాబట్టి, కొన్ని దేశాలు తన మాట వింటది కాబట్టి ఏమైనా చేస్తామనుకుంటే అంతకంటే పెద్ద ఎత్తున తిరుగుబాట్లు, ప్రతిఘటనలు ఆ దేశానికి కూడా, ఆ దేశ పాలకులకు తగిన గుణపాఠం చెప్పేటట్టుగా ప్రయత్నం జరుగుతుంది. ప్రజల్లో అలాంటిది వస్తుంది. అమెరికాలోనే విద్యార్థులు పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ యుద్ధానికి వ్యతిరేకంగా మనం తీసుకున్నటువంటి కార్యక్రమం మనం ఈరోజు ఏ మేరకైనా సరే జయప్రదంగా జరిగింది. పోలీసులు అడ్డుకోవడం కానీ కొంత దౌర్జన్యంగా వ్యవహరించినటువంటి తీరు ఉంది.
టియుసిఐ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎం హనుమేష్ మాట్లాడుతూ, దాదాపు తొమ్మిది దశాబ్దాల స్వాతంత్ర్యానంతరం కూడా దేశంలో కోట్లాది మంది కూడుగూడు దొరకని స్థితిలో ఉన్నారని వాపోయారు.
మహిళల పట్ల కూడా సరిగ్గా వ్యవహరించలేదు. అట్లాగే మన వాళ్ళను అరెస్ట్ చేసేటప్పుడు కూడా దౌర్జన్యంగా వ్యవహరించినటువంటి తీరు ఉంది. అయితే పోలీసులు వ్యవహరించేటటువంటి దాని విషయంలో ఎలా ఉన్నా వీటన్నిటికీ ఎదుర్కొని మనం ఈ పోరాటానికి సిద్ధంగా అవడం తప్ప ఇంకో మార్గం లేదు. ఆ రకంగా ఈ పోరాటంలో, ఈ కార్యక్రమంలో మీరు పాల్గొన్నందుకు మీ అందరికీ కూడా విప్లవాభినందనలు తెలియజేస్తూ.